నమస్కారం ప్రజలారా, my YouTube channel. నా పేరు రాజు. నిన్న పవన్ కళ్యాణ్ గారు అడవి ప్రాంతంలో గిరిజన బిడ్డల పలకరింపు కోసం బయలుదేరినాడు. పవన్ కళ్యాణ్ గారు ఎవరూ లేని సహాయం సాహసం చేశారు. 5 ఏళ్లలో వైసీపీ ప్రభుత్వం అడవి ప్రాంతాన్ని కూడా దగ్గర దాపులేక కూడా పోని వైసీపీ వాళ్ళ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత గిరిజన ప్రాంతాల్లో ఆ గిరిజనులు పడే బాధలు, రోడ్లు లేక చాలా గిరిజన ప్రాంతాల్లో అంబులెన్స్ టూ వీలర్ పోయే మార్గాలు కూడా లేవు, అంబులెన్స్ పోవడానికి రోడ్లు లేవు. కానీ రోజులు గడుస్తున్న అడవిలో ఉండే ప్రాంతంలో వాళ్ళు అలాగే ఉండిపోయారు. దానికోసం కంకణం కట్టుకున్న నాయకుడే పవన్ కళ్యాణ్ గారు. డిప్యూటీ సీఎంగా ఉండి గిరిజన ప్రాంతాల్లో పర్యటిస్తూ గిరిజనులకు ఏమి కావాలి, మీకు ఏం పరిస్థితిని అడిగి తెలుసుకోవడానికి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మొత్తము పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు. అక్కడ ఏమి పని ఏం చేశాడు పవన్ కళ్యాణ్ గారు, ఎంత సాహసం! అది ఛత్తీస్గఢ్ బార్డర్లో ఉండే ఏరియా అయినా, నక్సలైట్లు ఉండే ఏరియా అయినా పవన్ కళ్యాణ్ గారు భయపడలేదు, దూసుకుపోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. అందరూ ఒక అధికారులను ఎవరినో పంపించి విచారణ సమాచారం తెచ్చుకొని ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అటు చేయలేదు. తనే సొంతంగా గిరిజనులు ఎలా బాధపడుతున్నారు, వాళ్ళకి ఏమి కావాలి, వాళ్ళ బాధ్యత ఏమి అని తెలుసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు కంకణం కట్టుకున్నారు. అక్కడ ఏం జరిగింది, పవన్ కళ్యాణ్ గారు అక్కడ వాళ్ళకి ఏం హామీలు ఇచ్చాడు, వాళ్ళతో ఏం మాట్లాడినాడో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. అడవి తల్లికి బాటలు, డోలీ మూతల రహిత మన్యమే లక్ష్యం, గిరిజన బిడ్డల మేలుకు కూటమి కట్టుబడింది. మాకు ఓట్లు వేయకపోయినా ప్రగతి చర్యలు, గిరిజన ప్రాంతాల్లో రోడ్లకు నిధులు అడిగితే 24 గంటల్లో 49 కోట్లు మంజూరు చేసిన సీఎం. వైసీపీ హయాంలో ఏపీలో కేవలం 92 కిలోమీటర్ రోడ్లు, వేడాదిలోనే 1069 కిలోమీటర్ల రహదారులు నిర్మించాము. చూడండి, వైసీపీ హయాంలో 92 కిలోమీటర్ల రోడ్డు వేశారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వేడాదిలోనే 1069 కిలోమీటర్ల రహదారులు నిర్మించారు. అరకులోను పర్యాటక అభివృద్ధి చేస్తాము, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. ఇంకోటి అరకు టీ, అరకు కాఫీ, దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రపంచవ్యాప్తంగా తెలియజేయడానికి చాలా ట్రై చేస్తున్నాడు. అప్పట్లో 2014 నుంచి 2019లో ఉన్నప్పుడు అరకు కాఫీ మోడీ గారికి కాఫీ ఇచ్చి దాన్ని ప్రచారం చేశాడు. తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత అరకు కాఫీ, అరకులో పండించే ఆ కాఫీకి వాల్యూ లేకుండా పోయింది. తర్వాత మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చినాక మొన్న పార్లమెంటులో కూడా అరకు కాఫీకి ఒక స్టాల్ ఏర్పాటు చేసి అక్కడ అందరికీ కాఫీ ఇప్పించి చంద్రబాబు నాయుడు గిరిజన వాళ్ళు పండించుకుండి ఆ అరకు కాఫీకి కూడా వెలుగులోకి తెచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అడవి తల్లి బాటలో 373 రోడ్ల పనులకు అల్లూరి జిల్లా దుండ్రింగూడలో శంకుస్థాపన. చూడండి, మన్యం ప్రాంతాన్ని డోలిమూత రహితంగా మార్చడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వెల్లడించారు. సోమవారం అల్లూరి సీతారామరాజు జిల్లా అడవి తల్లి బాట కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం, విజయనగరం, శ్రీకాకుళం, నంద్యాల, కాకినాడ, ఏలూరు జిల్లాలోని గిరిజన ప్రాంతాల్లో 1005 కోట్లతో చేపట్టిన 373 రహదారుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఈ గిరిజన ప్రాంతాల్లో తిరగడం మంచి ఒక గిరిజనులకు వాళ్లకు సౌకర్యాలు, మీకు ఏం సౌకర్యం కావాలి, ఏం చేస్తాననేది గత ప్రభుత్వం గిరిజనులు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఆ గిరిజన ప్రాంతాల్లో తిరుగుతూ పవన్ కళ్యాణ్ గారు చాలా పనులకు ఉపచేస్తున్నాడు. మన్యంలో అడవి తల్లి బాట 1000 కోట్లతో రోడ్లు, గత ప్రభుత్వం 5 ఏళ్ళలో ఇచ్చించింది 92 కోట్లే. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కూటమికి మన్యంలో ఓట్లు రాలేదు, మాకు తన మన భేదం లేదు, ఎవరు ఏ పార్టీ వారైనా అభివృద్ధికి అడ్డంకి కాకూడదని అనుకున్నాం. మీరు ఓటు వేయకపోయినా మీ ప్రాంతంలో 1000 కోట్లతో రోడ్లు నిర్మిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. అడవి తల్లి బాట పేరుతో 1005 కోట్లతో రోడ్ల పనులకు అల్లూరి సీతారామరాజు జిల్లా మండలంలో సోమవారం ఆయన శ్రీకారం చుట్టారు. అనంతరము బహిరంగ సభలో మాట్లాడారు. గత ప్రభుత్వం మీ ఓటుకు విలువ ఇవ్వలేదు. వారు మీ ప్రాంత రోడ్ల కోసం 5 ఏళ్లలో కేవలం 92 కోట్లు ఖర్చు చేశారు. మేము అధికారంలోకి రాగానే గిరిజనుల సమస్యలు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా 43 కోట్లు మంజూరు చేశారు. ఇప్పుడు కేంద్ర సహకారంతో 1000 కోట్లతో 1069 కిలోమీటర్ల రోడ్లు నిర్మిస్తున్నాము. అది పవన్ కళ్యాణ్ గారు యొక్క నిన్న అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడ తిరిగి దాని మీద మొత్తం అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఈ రోడ్లకు శంకుస్థాపనలు అక్కడ శ్రీకారం చుట్టాడు. అదే గిరిజన ప్రాంతంలో తిరిగాడు. గిరిజనులకు కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పి అక్కడ డెవలప్మెంట్ దిశగా పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు అండి. ఇది పవన్ కళ్యాణ్ గారి యొక్క సాహసానికి మనం హ్యాండ్స్ ఆఫ్ చేస్తూ thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.